చిత్తూరు జిల్లా పోలీసు పత్రికా ప్రకటన. తుఫాను ప్రమాద హెచ్చరిక. నీవా నది పరిసర ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. చిత్తూరు sub division DSP Shri T Sainath గారు. రానున్న 4 రోజులు భారీ వర్షాలు కురవనున్న కారణంగా పట్టణంలోని లోతట్టు ప్రాంతాల్లో జిల్లా ఎస్పీ శ్రీ తుషార్ డూలి ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు చిత్తూరు sub division DSP Shri T Sainath గారు 2 టౌన్ ఇన్స్పెక్టర్ శ్రీ నెట్టికంటయ్య గారితో కలిసి పట్టణానికి సమీపంలోని నీవా నది పరిసర ప్రాంతాలలో నివసిస్తున్న ప్రజలకు ముందస్తు హెచ్చరికలు జారీ చేయడమైనది. రాబోయే 4 రోజుల పాటు వర్షాలు మరియు తుఫాను ప్రభావం కారణంగా నీవా నది నీటిమట్టం గణనీయంగా పెరిగే అవకాశముంది. దాని ఫలితంగా నది పొంగిపొర్లి పరిసర ప్రాంతాలు, కాలనీలు మరియు తక్కువ ఎత్తులో ఉన్న ఇళ్లకు ముప్పు తలెత్తే అవకాశమున్నదని, అందువల్ల ప్రజలందరూ అప్రమత్తంగా ఉండి అవసరమైతే ముందుగానే ఎత్తైన, సురక్షితమైన ప్రదేశాలకు తరలివెళ్లవలసిందిగా, అలాగే పిల్లలు, వృద్ధులు, గృహిణులు మరియు పశువులను సురక్షిత ప్రదేశాలకు తరలించేందుకు ముందస్తు చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ప్రజలు అనవసరంగా నదీతీర ప్రాంతాలకు వెళ్లకుండా జాగ్రత్తలు పాటించాలని హెచ్చరికలు జారీ చేశారు. తదుపరి 4 రోజుల పాటు రెవెన్యూ మరియు మున్సిపల్ అధికారుల సమన్వయంతో పర్యవేక్షణ కొనసాగిస్తామని తెలిపారు. అలాగే ప్రమాద ప్రాంతాలలోని యువకులను ప్రతిరోజూ పోలీసులతో సమన్వయం చేసుకుని నలుగురు చొప్పున పహారా విధుల్లో పాల్గొనమని సూచనలిచ్చారు. ఏదైనా అనుకోని ఘటనలు, నీరు పెరగడం లేదా గోడలు కూలిపోవడం వంటి పరిస్థితులు కనిపిస్తే వెంటనే 112 లేదా స్థానిక పోలీస్ స్టేషన్కు సమాచారం ఇవ్వాలని ఈ సందర్భంగా డీఎస్పీ గారు కోరారు.